జంగారెడ్డిగూడెం, ఆగస్టు 30. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులు అన్ని భర్తీ చేయాలని డివైఎఫ్ఐ ఏలూరు జిల్లా కార్యదర్శి జి సూర్యకిరణ్ అన్నారు. శుక్రవారం నాడు జంగారెడ్డిగూడెం ప్రజా సంఘాల కార్యాలయంలో ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ముఖ్య కార్యకర్తల సమావేశం you Vinod అధ్యక్షతన జరిగిన సమావేశంలో సూర్యకిరణ్ మాట్లాడుతూ, రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్లో పోస్టులు ఖాళీగా ఉన్నాయని, రాష్ట్రంలో చాలా మంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసం వేలకు వేలు ఖర్చు పెట్టి కోచింగ్లు తీసుకుంటున్నారని, అటువంటి వారి అందరికీ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి వెంటనే భర్తీ చేయాలని అన్నారు. అదేవిధంగా విద్యార్థులు, యువకులు మూఢత్వం, మూర్ఖత్వం నుండి బయటకి వచ్చి శాస్త్రీయ ఆలోచనలతో ముందుకు వెళ్లాలని, రాజకీయ పార్టీల విధి విధానాలు వలన ప్రజలకు నష్టం ఏ రకంగా కలుగుతుంది అనే దానిపై రాజకీయ శిక్షణ తరగతులు ఈ నెల ఆగస్టు 31, సెప్టెంబర్ 1 తేదీల్లో ప్రియదర్శిని డిగ్రీ కాలేజీలో జరుగుతున్నాయి అని, ఈ శిక్షణ తరగతులకు రాష్ట్ర నాయకులు, జిల్లాలోని ప్రధాన నాయకత్వం, విద్యార్థి, యువతి యువకులు పాల్గొంటారని తెలిపారు. ఈ సమావేశంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కె లెనిన్, నక్కా వినయ్, డివైఎఫ్ఐ నాయకులు పోతురాజు తదితరులు పాల్గొన్నారు.